హలో ఎవ్రీవాన్, నేను తిరుపతి వెళ్ళినప్పుడు కొండపైన టిఫిన్ బండ్లు ఉంటాయి చూసారా, అక్కడ idli chutney తిన్నానండి. ఆ chutney నాకు బాగా నచ్చి వాళ్ళతో ఆ రెసిపీని కనుక్కున్నాను. సో ఈరోజు వీడియోలో మీకు నేను kobbari chutney తిరుపతి స్టైల్లో చేసి చూపించబోతున్నాను. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఎలా తయారు చేసుకోవాలో, పదండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోని ఒక కప్పుతోని కొబ్బరి ముక్కలు తీసుకోవాలి. ఇవి పచ్చి కొబ్బరి ముక్కలేనండి. అలాగే ఏ కప్పుతో మీరు కొబ్బరి ముక్కలు తీసుకున్నారో అదే కప్పుతో సగం కప్పు పుట్నాల పప్పు వేసుకోవాలి. ఎక్కువ వేసుకోకండి, సగమే వేసుకోవాలి. అలాగే 4-5 వెల్లుల్లి తొక్కు తీసుకొని వేసుకోవాలి. మీరు కావాలంటే వెల్లుల్లి కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చండి. ఎక్కువ వేసుకున్నా కూడా chutney చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఒక 5-6 ఎండుమిరపకాయలు వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు కాదండి, ఇక్కడ మనం ఎండుమిరపకాయలు వేస్తామన్నమాట. సో అందుకే chutney చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కొంచెం కారం ఎక్కువ ఇష్టపడుతున్నారు అనుకోండి, ఎండుమిరపకాయలు ఇంకొక 2-3 యాడ్ చేసుకోవచ్చు. తర్వాత పిడికిడు కరివేపాకు వేసుకోవాలి. మనం తాలింపు చేసినప్పుడు కూడా కరివేపాకు వేసుకుంటామండి, బట్ ఇది మిక్సీ చేసినప్పుడు ఇలా కరివేపాకు వేసుకున్నారనుకోండి చాలా టేస్టీగా ఉంటుంది chutney. అలాగే తగినంత ఉప్పు వేసుకొని కొంచెం కొంచెం నీళ్ళు పోసుకొని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి, chutney కలర్ కూడా మంచి కలర్ వచ్చింది కదా. ఇప్పుడు ఈ chutney అంతా తీసుకొని ఒక గిన్నెలో ఎత్తిపెట్టేసుకోవాలి. అలాగే వాటర్ పోసుకోవాలి. మీరు దోశలు కనుక్కోండి కొంచెం తిక్కగా ఉంచుకోండి chutney, ఇడ్లీ కనుక్కోండి కొంచెం పలాచగా ఉంచుకున్న ఇడ్లీకి బాగుంటుందన్నమాట. ఇప్పుడు తాలింపు పెట్టుకోవాలి. తాలింపు కోసం ఒక చిన్న కడాయి తీసుకొని అందులోని ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు అంటే హాఫ్ టీ స్పూన్ వేసుకోండి. అలాగే 1 టీ స్పూన్ శనగపప్పు, 1 టీ స్పూన్ మినప్పప్పు. సో ఈ పప్పులు వేసిన వల్ల chutney తింటున్నప్పుడు లైట్గా క్రిస్పీగా ఇవి తగులుతుంటాయండి, బాగుంటాయి అన్నమాట. అందుకే గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోండి. తర్వాత ఒక 3-4 ఎండుమిరపకాయలు వేసుకోండి. కారం చెక్ చేసుకొని మీ టేస్ట్ ప్రకారం మీరు వేసుకోవచ్చండి. లాస్ట్లో కొంచెం కరివేపాకు వేసుకొని ఒక 10 నుంచి 20 సెకండ్స్ ఫ్రై చేశాక స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ తాలింపు అంతా చట్నీలో కలిపేసుకోవాలి. అండ్ ఇక్కడ మీరు చెక్ చేసుకోండి, ఉప్పు సరిపోలేదనుకోండి ఉప్పు యాడ్ చేసుకోవచ్చు. అండ్ కన్సిస్టెన్సీ ఇలా ఉందనుకోండి ఇడ్లీలోకి చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఈ చట్నీని మీరు సర్వ్ చేసేసుకోవడమే. chutney కొంచెం ఇడ్లీలోకి ఎక్కువ వేసుకున్నాను అనుకోండి నంచుకొని తినడానికి చాలా బాగుంటుంది. నేనైతే chutney ఇడ్లీలో బాగా డిప్ అయినట్టు వేసుకొని తింటానన్నమాట, నాకు చాలా ఇష్టము. సో అంతేనండి, రెడీ అయిపోయింది టిఫిన్ సెంటర్ స్టైల్లో chutney. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. ట్రై చేస్తారు కదా, ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. kobbari chutney అయిపోయింది కదండి. ఇప్పుడు మీకు నేను టమాటో chutney చేసి చూపించబోతున్నాను. టమాటో chutney మీరు చాలా రకాలుగా చేసే ఉంటారు. ఒక్కసారి ఈ విధంగా కూడా ట్రై చేయండి, మీకు చాలా నచ్చుతుంది. ఈ chutney ఇడ్లీ, దోశ, ఉప్మా, అప్పంలో కూడా చాలా బాగుంటుంది. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఎలా తయారు చేసుకోవాలో, పదండి.
ముందుగా ఈ టమాటో chutney కోసం 2 పెద్ద సైజు ఉల్లిపాయల్ని ఇలా సన్నంగా పొడవుగా కట్ చేసుకోవాలి. అలాగే 6 పెద్ద టమాటోలను కూడా ఇలా సన్నంగా పొడవుగా కట్ చేసుకోవాలి. తర్వాత 5 పచ్చిమిరపకాయలు తీసుకోవాలి. మీరు కొంచెం కారం ఎక్కువ ఇష్టపడితే ఎక్కువ పచ్చిమిరపకాయలు కూడా తీసుకోవచ్చు. అలాగే చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకోవాలి. చింతపండుని కొంచెం కడిగి తీసుకోవాలి. తర్వాత ఒక 3 ఇంచు అల్లంని తొక్క తీసుకొని ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక చిన్న సైజు వెల్లుల్ని కూడా తొక్క తీసుకొని ఉంచుకోవాలి. అలాగే పిడికిడు పుదీనా, పిడికిడు కొత్తిమీర తీసుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేశాక ఒక 30 సెకండ్స్ ఫ్రై చేసుకోండి. ఇప్పుడు 2 పెద్ద సైజు ఉల్లిపాయలు కట్ చేసుకొని ఉంచుకున్నాం కదా, ఆ ఉల్లిపాయలు వేసుకొని ఈ ఉల్లిపాయలు కొంచెం కలర్ చేంజ్ అయిన వరకు ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఈ పచ్చిమిరపకాయలన్నీ వేసుకోవాలి. అలాగే అల్లం వెల్లుల్లిపాయ ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకోవాలి. వేసుకొని ఒక నిమిషం పాటు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ టమాటో ముక్కలన్నీ వేసుకొని ఒక 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక 2 టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఉప్పు చెక్ చేసుకోండి, మీ టేస్ట్ ప్రకారంగా మీరు వేసుకోవచ్చు. ఇప్పుడు పిడికిడి కరివేపాకు వేసుకోవాలి. ఇక్కడ మీరు కావాలంటే కరివేపాకు ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఎందుకంటే ఇది మనం chutney చేస్తున్నాం కాబట్టి కరివేపాకు పిల్లల కడుపులో చక్కగా వెళ్ళిపోద్దండి. నార్మల్గా తినమంటే కరివేపాకు తినరు కదా, ఇలా చేయండి. అలాగే కొత్తిమీర పుదీనా వేసుకొని ఒక్కసారి చక్కగా కలుపుకొని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో 8 నిమిషాల పాటు కుక్ చేసుకోండి. 8 నిమిషాలు అయిన తర్వాత మూత ఓపెన్ చేస్తున్నాను. చూడండి వాటర్ ఎలా రిలీజ్ అయ్యిందో, టమాటోస్ కూడా మెత్తగా కుక్ అయిపోయాయి కదా. ఇప్పుడు చింతపండుని యాడ్ చేసుకోవాలి. చేశాక ఒక నిమిషం పాటు కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది చల్లగైన వరకు పక్కన పెట్టుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని ఆ మిక్సీ జార్లో ఇదంతా వేసుకొని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. వాటర్ ఏమీ యాడ్ చేయకండి. ఈ టమాటా పచ్చడి కొంచెం థిక్గా ఉంటేనే బాగుంటుంది. మిక్సీ చేసిన తర్వాత ఈ chutney అంతా ఒక బౌల్లో షిఫ్ట్ చేసుకోవాలి. ఈ chutney ని మీరు ఇలా కూడా సర్వ్ చేసుకోవచ్చు, లేదనుకోండి తాలింపు కూడా పెట్టుకోవచ్చు. తాలింపు చాలా సింపుల్ తాలింపు అండి. ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు, అంతేనండి. ఈ chutney చాలా చాలా రుచిగా ఉంటుంది, అలాగే హెల్దీ కూడా. ఎందుకంటే దీంట్లో మనం పుదీనా, కొత్తిమీర, కరివేపాకు అన్నీ వేసుకున్నాం కదా. సో డెఫినెట్గా ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. సో ట్రై చేస్తారు కదా, ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ kritikas vantalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం. Bye bye.